నా అభిప్రాయం ఏమిటంటే, వారు వచ్చి అది ప్రారంభం చేసి ఎవరినో ఒకరిని అక్కడ నియమించి ఆ ప్రతి ఆదివారం అది జరిగేలా ఏర్పాటు చేసి చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎవరిని ఒక పైసా కూడా అడగటం లేదండి. అది ఊరూరా తిరుగుతూ దాన్ని ఆ అన్నమయ్య 500 సంవత్సరాలు ఏంటండి అన్నమయ్య 3000 కీర్తనలు కాదండి, 5000 ఉన్నాయి లైబ్రరీలో. ఇంకా పరిశోధన చేస్తున్నారు. రాగి తామ్ర పత్రాల మీద కూడా అన్నమాచార్యుల కీర్తనలు ఉన్నాయి. అన్నమాచార్య ప్రాజెక్టు వారు చేస్తూ ఉన్నారు, ఇంకా వెలికి తీస్తూ ఉన్నారు. 5000 కీర్తనలు రాశారు ఆయన. పదకవిత పితామహుడు ఆయన. అది ఇంకా వారి గురించి, సూర్యుడి గురించి, ఇదిగో సూర్యుడు సకల ప్రాణికోటికి జీవం కలగజేస్తాడు అని దివిటి పెట్టి సూర్యుడు చూపించాం కదండి. అంటే మనకు సమయం లేదు కదా. అలా ఆయన గురించి చెప్పేది ఏం లేదు. వారి అడుగుజాడల్లో మన స్వామీజీ గారు నడిచి అందరినీ నడిపిస్తూ ఉన్నారు. నిబద్ధత గల నాయకులు ఉన్నారు. ఇప్పుడే మన వాణిని ప్రతిధ్వనించేలాగా ఏర్పాటు చేసుకుని మన పనులు మనం సాధించుకోవాలి. అందుకని అందరూ సంఘటితం అవ్వాలి. మనకి ఏం కావాలి, ఏం చేయాలి, ఏమంటే విశేష ధర్మాన్ని పాటించే వాళ్ళకైనా బోర్డు, మనకు సనాతన బోర్డు అక్కర్లేదా? మరి ఎన్ని జరుగుతున్నాయి చూడండి. మీరు విజయనగరంలో ఏం జరిగింది, నిన్న కాకినాడలో ఏం జరిగింది, ఎక్కడ ఏం జరుగుతుందో వార్తలను చూస్తున్నాం కదా. ఎక్కడో ఎదురింట్లో పుట్టాలి శివాజీ, మన ఇంట్లో పుట్టకూడదు. మనమే శివాజీ ఎందుకు కాకూడదు? లేదా మన పిల్లలు ఎందుకు శివాజీ కాకూడదు? తల్లిదండ్రులు కూడా కొంచెం బాధ్యత తీసుకోవాలి. మన ఆర్ష సంస్కృతిని, సాంప్రదాయాన్ని వారికి చెప్పాలి, చెప్పి నేర్పించాలి. అదే అందరికీ సెలవు తీసుకుంటూ.